Hello everyone, welcome to Swetha Sairaj YouTube channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో బేసన్ పూరీలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బేసన్ పూరీలని మసాలా పూరీలని కూడా అంటారు. ఇప్పుడు బేసన్ పూరీలకి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు గోధుమ పిండి, రెండు సమానంగా తీసుకోవాలి. తర్వాత వాము వేసుకుంటున్నాను. వాము రెండు స్పూన్లు, నువ్వులు టేస్ట్ కోసం రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. తర్వాత కారం పొడి రెండు స్పూన్లు, ఉప్పు రెండు స్పూన్లు. ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకో కొత్తిమీర మరియు కరివేపాకును కూడా కట్ చేసి సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను వేయలేదు కానీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఇక్కడ బాగా ఇలా కలుపుకోవాలి. పిండిని అంతా కలిసేట్టుగా కలుపుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసుకోకూడదు. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పూరీ పిండిని ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ తడుపుకోవాలి. ఇవి గోధుమ పిండితో చేస్తాం కాబట్టి మెత్తగా వస్తాయి, బాగుంటాయి టేస్ట్ కూడా. అప్పాలాగా కాదు, ఇవి గట్టిగా ఉండవు, మెత్తగా ఉంటాయి. ఇప్పుడు పిండి తడుపుకున్నాం కదా, కొంచెం నూనె వేసుకొని ఇలా మళ్ళీ ఒకసారి ఇలా తడుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ ఈ పిండి నానాలని డౌట్ వస్తుందేమో, అట్లా నానాలని ఏముండదు. కలుపుకోగానే పక్కన పెట్టేసేసుకొని పూరీలు చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత పూరీలు చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఉల్లెలను చేసుకుంటున్నాను. ఇలా పూరీలకి ఎలా చేసుకుంటామో అలా చిన్న చిన్న ఉల్లెలు చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న ఉల్లలుగా చేసుకున్న తర్వాత సన్నగా పూరిలాగా ఒత్తుకోవాలి. మరీ సన్నగా వత్తుకుంటే కొంచెం గట్టిగా అవుతాయి. ఇష్టం ఉంటే గట్టిగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం సన్నగా ఒత్తుకోవచ్చు. మీడియం ఒత్తుకుంటే మెత్తగా అవుతాయి. ఇవి ఉబ్బకుండా అంటే ఉబ్బకుండా అంటే ఇట్లా పొంగు రాకుండా పొంగకుండా, పూరి పొంగుతుంది కదా అట్లా పొంగకుండా నార్మల్గానే ఉండేటట్టు చూసుకోవాలి. వేడివేడిగా ఉంటే పొంగితే చాలా టేస్టీగా ఉంటాయి, కానీ చల్లగైనాక అంత మంచిగా అనిపించవు కాబట్టి పొంగకుండా నార్మల్గానే చేసుకోవాలి. ఇలా పూరీలని ఒక్కొక్కటిగా ఇలా చేసేసుకున్న తర్వాత ఇలా అన్నీ ఒకేసారి చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ పూరీలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళేది ఉన్నప్పుడు కూడా ఇవి చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇవి ఒక నాలుగైదు రోజులు నిల్వ ఉంటాయి, కానీ డబ్బాలో వేసి పెట్టుకోవాలి. ఇట్లా అప్పుడప్పుడు గాలికి పెడుతూ ఉండాలి, ఎందుకంటే మూత పెట్టి ఒకే తీరుగా గాలి మూత పెట్టి ఉంచకూడదు. ఒక నాలుగైదు రోజులు అట్లా అప్పుడప్పుడు ఓపెన్ చేస్తూ ఉంటుంటే నాలుగైదు రోజులు కూడా ఉంటాయి. టీ టైంలో కానీ ఈవినింగ్ టీ టైంలో మరియు మార్నింగ్ టిఫిన్ టైంలో కూడా తినొచ్చు. టీ తాగి టిఫిన్ లాగా కూడా తినొచ్చు. ఇవి కర్రీకి మాత్రం తినాలని ఏముండదు. నార్మల్గా అన్ని కారం ఉప్పు మసాలా పూరీలు కాబట్టి నార్మల్గా తినేసేయచ్చు. ఇష్టం ఉంటే తినొచ్చు, కానీ ఇలా ఊరికనే తింటే బాగుంటాయి. ఇవి టీ తాగేటప్పుడు అట్లా తింటే టేస్టీగా ఉంటాయి. మనం బయటికి ఎట్లా ట్రావెలింగ్లో ఉన్నప్పుడు కూడా ఇవి చేసుకొని తీసుకొని పోతే తినడానికి చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇలా ఇవి ఫాస్ట్గా అయిపోతాయి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా అయిపోతాయి. ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇవి కాలడం కూడా తొందరగా కాలుతుంటాయి. ఎక్కువ టైం తీసుకోకుండా ఫాస్ట్గా కాలిపోతుంటాయి. ఒక మా ఒక టెన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్గా చేసుకోవచ్చు ఇవి. ఇలా ఒక్కొక్కటిగా కాల్చుకున్న తర్వాత చూస్తున్నారు కదా, బేసన్ పూరీలు ఎంత బాగా వచ్చాయో. ఈ బేసన్ పూరీలు కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Swetha Sairaj YouTube channel.